Mantralayam T D P incharge N Raghavendra Reddy Kosigi మండల కేంద్రంలోని ఓ ప్రైవేట్ పాఠశాల ఆవరణలో ఏర్పాటు చేసిన మెగా జాబ్ మేళా అత్యంత ఘనంగా జరిగింది. ఈ జాబ్ మేళాకు నియోజకవర్గంలోని నాలుగు మండలాల నుంచి ఏడు వందల మంది పైగా యువతీ యువకులు తరలివచ్చారు. Mantralayam T D P incharge N Raghavendra Reddy సొంత నిధులతో నిర్వహించారు. ఈ జాబ్ మేళాలో అరవై ఐదు కంపెనీల ప్రతినిధులు పాల్గొన్నారు. నియోజకవర్గంలో చదువుకున్న ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు కల్పించడం కూటమి ప్రభుత్వం లక్ష్యమని రాఘవేంద్ర రెడ్డి అన్నారు. ఈ సందర్భంగా రాఘవేంద్ర రెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరియు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ రాష్ట్రంలో నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించడమే ధ్యేయంగా పనిచేస్తున్నారని తెలిపారు. డిఎస్సి, ఎస్ఐ రిక్రూట్మెంట్తో పాటు IT రంగంలో కూడా పెద్ద సంఖ్యలో ఉద్యోగాలు కల్పించారని ఆయన పేర్కొన్నారు. నియోజకవర్గంలోని యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు తాము నిరంతరం కృషి చేస్తామని ఆయన హామీ ఇచ్చారు.
కార్యక్రమము వెంటనే ప్రారంభమైంది కాబట్టి దయచేసి అందరూ కూడా కూర్చోవాలి. దయచేసి అందరూ కూడా రెడ్డి రాఘవేంద్ర రెడ్డి గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. మంత్రాలయం నియోజక
రాజస్థాన్లో కోట అనేది ఒకటి ఉండేది. అక్కడ ఐఐటికి గ్రామ ప్రజలు పట్టణ
ఫస్ట్ ఆఫ్ ఆల్ thanks అండి. సో దాని తర్వాత ముందుగా నేను ఆ, ఈ జాబ్ మేళా కోఆర్డినేషన్ లో ఆల్మోస్ట్
అదేవిధంగా ఈ గ్రామంలో ప్రభుత్వ ఉద్యోగం కావాలంటే ప్రతి ఒక్కరు కోసిగి రావాలా.
నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మంత్రాలయం నియోజకవర్గంలోనే ఇటువంటి పెద్ద కార్యక్రమం చేపట్టడం నాకు తెలిసి ఇదే మొదటిసారి అనుకుంటున్నాను. ఇంత మంచి కార్యక్రమం చేయడం అంటే.
గత పాలకులు ఈ నియోజకవర్గంలో స్వార్థం కోసం రాజకీయాలు చేశారు తప్ప ఎవరి స్వలాభాల కోసం మంత్రాలయ నియోజకవర్గ ప్రజలు కానీ యువతి యువకులు ఉన్నారని కానీ ఎవరు ఏ రాజకీయం చేయలేదు. మా నాన్న ఉన్నప్పుడు ఒక మాట అనేవాడు, ఈ నియోజకవర్గంలో బడుగు బలహీన వర్గాలు ఎక్కువ ఉన్నారు, వాళ్ళందరూ కూడా బాగుండాలా అంటే ఈ నియోజకవర్గంలో బడుగు బలహీన వర్గాలు పాలిస్తే తప్ప ఈ నియోజకవర్గం బాగుపడదని చెప్పేవారు. అదే విధంగా మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, IT శాఖ మంత్రి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు ఇక్కడ ఈ ప్రాంత ప్రజలను దృష్టిలో పెట్టుకొని ఈ ప్రాంత ప్రజలకు బడుగు బలహీన వర్గాల ఎప్పుడైతేనే ఈ నియోజకవర్గంలో అభివృద్ధి చెందుతుందని చెప్పి ఈరోజు ఈ మంత్రాలయం నియోజకవర్గ ప్రజలకు సేవ చేయడానికి నన్ను అవకాశం కల్పించినందుకు కూడా నాకు వాళ్ళ వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నేను ఒకటే చెప్పదలుచుకున్నా, బజార్లో దేవుళ్ళు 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 అని చెప్పి నేను ఇంట్లో తయారని ఉన్నాను. ఎప్పుడు దేవుళ్ళు ఆత్మలో ఉంటారు. ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో మా ముఖ్యమంత్రి గారు ఏదైతే నమ్మకం పెట్టుకుని నాకు ఇచ్చాడో ఈ అవకాశం కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు తెలుగుదేశం పార్టీకి మంత్రాలయం నియోజకవర్గ ప్రజలకు సేవగానే ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నాను. కాబట్టి ఎప్పుడు కూడా మంత్రాలయం నియోజకవర్గ ప్రజలు బాగుండాలంటే ఏం చేయాలనే మా కుటుంబం ఆలోచిస్తుంది తప్ప ఏ ఒక్క రోజు కూడా నా స్వార్థ స్వలాభాల కోసం రాజకీయం చేయడం లేదని చెప్పి తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఈరోజు నిరుద్యోగులు ఎక్కువ ఉన్నారని మా కుటుంబం అంతా ఒకరోజు కూర్చొని మాట్లాడితే mega job mela job mela mega job mela పెడితే ఏదో ఒక రకంగా కొంతమందికైనా ఉద్యోగాలు వస్తాయి కదా, మనం కూడా ఉద్యోగాలు కల్పించిన అవుతామని చెప్తే మంత్రాలయం నియోజకవర్గంలో కోసిగి మండలం సెంటర్ అవుతుంది. నిరక్షరాస్యులు నిరు నిరుద్యోగులు కూడా ఇక్కడ ఈ ప్రాంతంలో ఎక్కువ ఉన్నారనే ఉద్దేశంతోనే చేస్తే మంచి ప్రోగ్రాం చేయాలా అని కొంత సమయం కూడా పట్టింది మాకు. శర్మ గారికి నాకు ఇద్దరు మాట్లాడుకొని ఆయన కూడా కొన్ని కొన్ని కంపెనీలతో మాట్లాడితే వాళ్ళు కూడా ఈ ఈ ప్రాంతానికి రావడానికి సుముఖంగా ఉండటంతో ఇంకా మాకు ఉత్సాహం వచ్చి మా సొంతంగా బెంగళూరు, హైదరాబాద్ వాళ్ళ వాళ్ళందరినీ కూడా మాట్లాడి వాళ్ళందరితో సంప్రదించినప్పుడు అందరూ సుముఖంగా చూసినందుకు కూడా వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.
ఎవరైతే ఇక్కడ దాదాపు మహిళలు కూడా నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలే మా చెల్లెలు వస్తారని చెప్పి. ఇంతమంది మా చెల్లెలు కూడా ఈ ప్రోగ్రామ్ లో ఈ జాబ్ మేళకు రావడం కూడా నాకు చాలా ఆనందం అని చెప్పి, అబ్బాయిలు ఒకటే వస్తారేమో అమ్మాయిలు రారనుకున్నా కానీ అబ్బాయిలతో సమానంగా అమ్మాయిలు కూడా రావడం నాకు ఎంతో ఆనందంగా ఉందని చెప్పి తెలియజేసుకుంటున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అన్ని కంపెనీలు ఉంటాయి. ఈ కంపెనీలో మనకు రాకపోతే ఇంకో కంపెనీ ఉంది. అన్ని కంపెనీల్లో ట్రై చేసి ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా సాయంత్రం అపాయింట్మెంట్ లెటర్తో పోవాలని కోరుకుంటూ.